తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒంటెత్తు పోకడలకు పోతుందని కాంగ్రెస్ అధిష్టానం రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ను రంగంలోకి దింపింది. కానీ ఇప్పుడు మీనాక్షి నటరాజన్కు రేవంత్ రెడ్డికి మధ్య స్పష్టమైన విభేదాలు కనిపిస్తూ ఉన్నాయి. meenakshi natarajan వర్కింగ్ స్టైల్ నచ్చని రేవంత్ రెడ్డి వర్గం తమ అనుకూల మీడియాలో ఆమెపై వ్యతిరేక కథనాల్ని ప్రచారం చేస్తోంది. వ్యక్తుల కన్నా పార్టీయే ముఖ్యమన్న మీనాక్షి వ్యాఖ్యలపై గుర్రుగా ఉన్న రేవంత్ రెడ్డి ఎలాగైనా ఆమెను తప్పించేలా ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. పార్టీలో తాను చెప్పిందే నడవాలని భావించే రేవంత్ రెడ్డికి meenakshi natarajan పెద్ద అడ్డంకిగా మారారు. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్పై ఆ పార్టీలోని రేవంత్ రెడ్డి వర్గంలోని కొందరు మంత్రులు, నేతలు గుర్రుగా ఉన్నారు. hcu భూముల వ్యవహారంపై ప్రభుత్వంపై వచ్చిన వ్యతిరేకతను తగ్గించేందుకు అధిష్టానం మీనాక్షి నటరాజన్కు కీలక సూచనలు చేసింది. విద్యార్థుల్లో, ప్రజల్లో ప్రభుత్వంపై వచ్చిన వ్యతిరేకతను తగ్గించేలా చర్యలు తీసుకోవాలన్న అధిష్టానం ఆదేశాలకు అనుగుణంగా రంగంలోకి దిగిన ఆమె వెంటనే మంత్రుల కమిటీతో సమావేశమయ్యారు. ఆ భూముల అంశంలో ప్రజా నిర్ణయాన్ని గౌరవించాలని సూచించారు. అలాగే విద్యార్థులతోనూ సమావేశమయ్యారు. వాళ్ళ అభిప్రాయాల్ని ప్రభుత్వం దగ్గరికి తీసుకువెళ్తామని హామీ ఇచ్చారు. రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితురాలుగా పేరున్న మీనాక్షి నటరాజన్కు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా పంపించినప్పుడే అధిష్టానం స్పష్టంగా రేవంత్ రెడ్డిని నమ్మట్లేదని అర్థమైందంటూ రాజకీయ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఏడాదిన్నర కాలంలో ఏకపక్ష నిర్ణయాలు, అసంబద్ధ విధానాలతో పరువు పోగొట్టుకున్న రేవంత్ రెడ్డిని కంట్రోల్ చేసేలా మీనాక్షి నటరాజన్ను రాష్ట్రానికి పంపించారని అన్నారు. అంతకు ముందున్న దీపాదాస్ మున్షీకి రేవంత్ రెడ్డికి మధ్య ఉన్న సఖ్యత వల్ల పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. మున్షీ ఏకంగా సచివాలయంలోని శాఖల కార్యదర్శులకే నేరుగా ఫోన్లు చేయటం, కాంట్రాక్టర్ల బిల్లు పాస్ చేయాలంటూ ఆదేశించటం అప్పట్లో ప్రభుత్వ వర్గాల్లో ఆశ్చర్యాన్ని రేకెత్తించాయి. నామినేటెడ్ పదవుల భర్తీలో జాప్యం చేసినప్పటికీ రేవంత్ రెడ్డికి మాట మాత్రమైన పదవులు నింపాలన్న సూచనలు చేయని ఆమెపై అధిష్టానం సైతం ఆగ్రహంతో ఉండేది. రేవంత్ రెడ్డికి చెందిన వాళ్లకు పదవులు, కాంట్రాక్టుల్లో ప్రాధాన్యం ఇచ్చేలా ఆమె తీసుకున్న నిర్ణయాలు వివాదాస్పదమయ్యాయి. ఇవన్నీ గమనించిన కాంగ్రెస్ అధిష్టానం దీపాదాస్ మున్షీని రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి పదవి నుంచి తప్పించింది. అప్పటి నుంచి రేవంత్ రెడ్డి సహా కొందరు సీనియర్ నాయకులకు అధిష్టానం నిర్ణయం రుచించలేదు.
పార్టీలో తాము ఆడిందే ఆట అని భావించిన రేవంత్ రెడ్డికి ఇన్ఛార్జ్ మార్పుతో అధిష్టానం చెక్ పెట్టింది. రాహుల్ గాంధీ కోటరీకి చెందిన నిజాయితీకి, నిరాడంబరతకు మారుపేరైన మీనాక్షి నటరాజన్ను ఇన్ఛార్జిగా పంపించింది. ఆమె రావడంతోనే పార్టీపై ప్రత్యేక దృష్టి సారించింది. సమీక్షలు, సమావేశాల పేరిట రేవంత్ రెడ్డికి గుండెల్లో రైళ్లు పరిగెత్తేలా చేసింది. చివరికి hcu భూముల వ్యవహారంలో నేరుగా జోక్యం చేసుకుని ప్రభుత్వానికే సూచనలివ్వడం మొదలుపెట్టింది. ఆమె వ్యవహార శైలిపై బీజేపీ సైతం విమర్శలు గుప్పించింది. సీఎం డమ్మీ అయ్యారంటూ హేళన చేయడం మొదలుపెట్టింది. ఇది గమనించిన రేవంత్ రెడ్డి ఆమెపై నెగటివ్ వార్తలు రాయించే కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారని విమర్శలు వినిపిస్తున్నాయి. జరుగుతున్న పరిణామాలు కూడా అందుకు బలం చేకూర్చుతున్నాయి. తన అనుకూల మీడియాలో మీనాక్షి నటరాజన్పై రోజుకొక స్టోరీ వచ్చేలా చేస్తున్నారు. పార్టీలో మీనాక్షి నటరాజన్పై కాంగ్రెస్ సీనియర్ నేతలలో అసంతృప్తి ఉందని, ప్రభుత్వంలో ఆమె అతిగా జోక్యం చేసుకుంటున్నారన్న వార్తా కథనాలే అందుకు నిదర్శనం. వరుస కథనాలతో ఆమె పనితీరును ప్రభావితం చేయాలనుకుంటున్న రేవంత్ రెడ్డి అధిష్టానానికి సైతం ఆమెపై వ్యతిరేకత వచ్చేలా ప్రయత్నిస్తున్నారనేది కథనాలను బట్టి అర్థమవుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇంతకు ముందున్న ఇన్ఛార్జ్ రేవంత్ రెడ్డి ఏది చెప్తే అది చేసేవారు. కానీ మీనాక్షి మాత్రం రేవంత్ రెడ్డి సహా ఇతర సీనియర్ నేతల్ని ఎవరిని పట్టించుకునే పరిస్థితి కనిపించడం లేదు. పార్టీలో ముక్కుసూటిగా పనిచేస్తున్న ఆమె సీఎంపై సైతం అంతర్గత సమావేశాల్లో విమర్శలు చేస్తున్నారని తెలుస్తోంది. ఇవన్నీ రేవంత్ రెడ్డి వర్గానికి గిట్టట్లేదు. ఎలాగైనా ఆమె దూకుడుకు కళ్ళెం వేయాలనుకుంటున్న రేవంత్ రెడ్డి ఆమెపై వ్యతిరేక ప్రచారంతో దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. తన బాకా మీడియాతో రోజుకొక కథనాన్ని వండి వారుస్తున్నారు. ఇలాగే కొనసాగితే ముఖ్యమంత్రిగా స్వతంత్రంగా పనిచేయలేనన్న వార్తలు అందులో వచ్చేలా చూస్తున్నారు అని కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అటువైపు meenakshi natarajan సైతం ఎక్కడా తగ్గట్లేదు. మంత్రులతో సచివాలయంలోనే సమావేశమైన ఆమె అధిష్టానం ఇచ్చిన ఆదేశాల్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు. కాంగ్రెస్లో వ్యక్తుల కంటే పార్టీనే ముఖ్యమని తేల్చి చెప్పారు. ప్రజల్లో, విద్యార్థుల్లో వచ్చే వ్యతిరేకతను వ్యూహాత్మకంగా తగ్గించేందుకే అధిష్టానం తనను రంగంలోకి దింపిందని సీనియర్ నాయకులకు సైతం స్పష్టం చేశారు. తన పనికి అడ్డు వస్తే సహించేది లేదంటున్న ఆమె ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పార్టీకి కట్టుబడి ఉండాల్సిందేనని, మినహాయింపేమీ కాదని తేల్చి చెప్పారు. సొంత పార్టీలోనే తన పట్ల ఉన్న వ్యతిరేకతను లెక్క చేయకుండా ఒంటెత్తు పోకడపోతున్న రేవంత్ రెడ్డి పార్టీ ఇన్ఛార్జి పట్ల పార్టీలోనే వ్యతిరేకత ఉందంటూ ప్రచారం చేయించడం ఆయనకు భస్మాసుర హస్తమే అవుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.